చింత చచ్చినా పులుపు చావదన్న చందంగా తయారైంది కార్పొరేట్ హాస్పిటల్స్ పరిస్థితి. లింగ నిర్ధారణ పరీక్షలు చేయడం నేరమని తెలిసినప్పటికీ ప్రభుత్వ నిబంధనలను బేఖాతరు చేస్తూ ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తుండడం పలు అనుమానాలకు తావిస్తోంది. ఏమి సేతురా లింగ ఏమి సేతు, చెప్పేది ఒకటి చేసేది ఒకటి, పైసా కొట్టు రిజల్ట్ పట్టు, మా రూటే సపరేటు అంటున్న తిరుపతిలోని కొద్దిమంది వైద్య ప్రాక్టీషనర్లు. అన్నీ తమకు తెలుసు, రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలను పాటిస్తే మాకు మిగిలేది చిప్పే అని అనుకున్నారో ఏమో తెలియదు కానీ ఇష్టానుసారంగా పవిత్ర పుణ్యక్షేత్రంలో లింగ నిర్ధారణ పరీక్షలు చేసే కేంద్రాలు పుట్టగొడుగుల్లా వెలిసిపోతున్నాయి. ఈ ప్రైవేట్ హాస్పిటల్కు అనుమతులు ఎవరు ఇస్తున్నారో తెలియదు కానీ విచ్చలవిడిగా చేస్తుండడంతో tirupati ఖ్యాతి దెబ్బతీసేలా కొద్దిమంది వ్యవహరిస్తున్నారు. ముఖ్యంగా భవానీనగర్ సమీపంలోని ఓల్డ్ మెటర్నిటీ హాస్పిటల్ రోడ్డు మార్గాన వెలసిన శ్రీ సాయి పాలిక్లినిక్ హాస్పిటల్ యాజమాన్యం వారు ఇష్టానుసారంగా వైద్యాధికారుల మాటలను లెక్క చేయకుండా లింగ నిర్ధారణ పరీక్షలు నిర్వహిస్తున్నారన్న సమాచారం అందుకున్న జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి బాలకృష్ణ నాయక్ ఆదేశాల మేరకు ఇన్ఛార్జి జిల్లా ఇమ్యునైజేషన్ అధికారి డాక్టర్ ఛత్రప్రకాష్ రెడ్డి మరియు డెమో సెక్షన్ నుండి బాబు నెహ్రూ రెడ్డి, కిరణ్ కుమార్ డెమో అధికారులు తనిఖీ చేయగా శ్రీ సాయి పాలిక్లినిక్లో నిర్ధారణ పరీక్షలు చేసే మాట వాస్తవమేనని అధికారులు గుర్తించారు. అధికారులు శ్రీ సాయి పాలిక్లినిక్ హాస్పిటల్కు చేరుకున్నారన్న సమాచారం అందుకున్న హాస్పిటల్ యాజమాన్యం తనిఖీకి వచ్చిన అధికారులను లోనికి అనుమతించకుండా తలుపులు వేసి తెరవకుండా అధికారులను ముప్పు తిప్పలకు గురి చేశారని సమాచారం. హాస్పిటల్లో లింగ నిర్ధారణ పరీక్షలు చేస్తున్న క్లారా అనే ప్రైవేట్ ప్రాక్టీషనర్తో జిల్లా ఇమ్యునైజేషన్ అధికారి ఫోన్లో మాట్లాడగా కొద్దిమంది ప్రభుత్వ మరియు ప్రైవేట్ ప్రాక్టీషనర్లు తనపై ఒత్తిడి చేసి ప్రలోభ పెట్టడం వలన మరియు కుటుంబ అవసరాల కొరకు లింగ నిర్ధారణ పరీక్షలు చేస్తున్నది వాస్తవమేనని ప్రాక్టీషనర్ క్లారా అంగీకరించారు. ఇవన్నీ అలా ఉంచితే వైద్యం ఎటువైపు వెళుతుందో అర్థం కాని దుస్థితి tirupati జిల్లాలో నెలకొంది. ఇటీవల చూసినట్లయితే సంకల్ప హాస్పిటల్లో కోడూరు నియోజకవర్గానికి చెందిన ఒక మహిళ మరణించిన హాస్పిటల్ యాజమాన్యంపై ఇంతవరకు చర్యలు చేపట్టకపోవడం బాధాకరం. ఇటువంటి సంఘటనలు తరచుగా tirupati నగరంలో చోటు చేసుకుంటున్నా ఎందుకు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు మెరుపు దాడులు చేయడంలో అలసత్వం వహిస్తున్నారో అర్థం కాని పరిస్థితి నెలకొంది. ఇప్పటికైనా సంబంధిత అధికారులు ప్రత్యేక చొరవ తీసుకొని ఇటువంటి లింగ నిర్ధారణ పరీక్షలు చేస్తున్న క్లినిక్లపై చర్యలు చేపట్టకపోతే tirupati పరపతిని వైద్యులే నీరుగార్చిన వారుగా మిగిలిపోతారు అన్న అభిప్రాయాలు నగరవాసుల నుండి వెల్లువెత్తుతున్నాయి.
వాళ్ళు ఏం చేస్తున్నారు, అక్కడ ఏం చేస్తారు అని చెప్పి పరిశీలించడం జరిగింది. దాంట్లో వాళ్ళు ఒక ఈ త్యాగరాజ నగర్లో హోమ్ స్టేలో వచ్చి స్కానింగ్ చేస్తున్నట్టు తెలియజే చెప్ప కనుక్కున్నారు. దానికి అదే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ నుంచి ఐదు ఒక ఐదు గంటల నుంచి ఐదు గంటల నుంచి చేస్తున్నారని మా దృష్టికి తీసుకొచ్చారు. సో వెంటనే మా వాళ్ళు అక్కడికి వెళ్ళేటప్పుడు వెళ్ళారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఆ మొబైల్ స్కాన్ మిషన్ ఉంటుంది. ఆ మొబైల్ స్కాన్ మిషన్ని ఇక్కడ మన సాయి మెటర్నిటీ హాస్పిటల్లో దగ్గరికి వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసి వెళ్ళిపోయారన్నారు. వాళ్ళు అప్పుడు మా వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు లోపల వెళ్ళి డోర్ క్లోజ్ చేయడం చేశారు. మా అంటే వాళ్ళు వెనకాల పోతూ ఉంటేనే అప్పుడే వాళ్ళు అక్కడి నుంచి తప్పించుకొని వెళ్ళి అక్కడ వెళ్ళి చూస్తే వాళ్ళు క్లోజ్ చేస్తారు. ఆ లోపల ఆ స్కానింగ్ మిషన్ కూడా మా వాళ్ళు దాన్ని సీజ్ చేయడం కూడా జరిగింది. ఆ లోపల వాళ్ళ అడ్రస్ అవన్నీ తెలుసుకునే లోపలే వాళ్ళు వేరే వెహికల్లో అయితే అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళిపోయారు. సో దీని మీద మేము నిన్న ఎమర్జెన్సీ మీటింగ్ కూడా జరపడం జరిగింది.